చాలామంది గంటల తరబడి కూర్చుంటారు ధ్యానంలో. అప్పుడు బాడీ వ్యవస్థ కానివ్వండి, రక్త ప్రసరణ చాలా ఇబ్బంది పడుతుంది. గంటల తరబడి ధ్యానం అనేది శరీరానికి హాని చేస్తుందా, లేదా కొన్ని నిమిషాల వ్యవధి కూర్చుంటే సైన్స్ పరంగా మన బాడీ కూడా రక్త ప్రసరణకు అనుగుణంగా పనిచేస్తుందా?
ప్రస్తుత కాలమాన పరిస్థితులలో సాధన తప్పనిసరిగా అవసరమే, కానీ కఠోర సాధన ఉండకూడదు. ఇక్కడ every excess is an abuse, moderation is the golden rule. పరిమితంగా ఉంటే ఔషధమే, అతిగా ఉంటే మాత్రం విషం అవుతుంది. మీకు సైంటిఫిక్గా చెప్తాను. జ్ఞానపరంగా ఎదగకుండా, మెంటల్ ప్రిపరేషన్ లేకుండా, బాడీ స్టామినా లేకుండా మెడిటేషన్ గురించి ఉంటే ఏమవుద్ది చెప్పగలరా? బాడీ స్టామినా లేకుండా, జ్ఞానపరంగా ఎదగకుండా, మెంటల్ ప్రిపరేషన్ లేకుండా మెడిటేషన్ గురించి ఏమవుద్ది? మీరు కూర్చున్నారు, శరీరము మెడ తల మూడు నిటారుగా లేవు అనుకోండి, ప్రాణశక్తి ప్రవహించదు కదా. ఒక పైపు ఉంది, వంచితే ఏమవుద్ది?
ఫ్లో తగ్గిపోతుంది,
స్ట్రైట్గా ఉంటే
ఫ్లో బాగా వస్తుంది,
ఇప్పుడు జరుగుతున్న పొరపాటు అది. మీకేం జరుగుతుందో చెప్తానేనండి. 15 నిమిషాలు 20 నిమిషాల వరకు మీ బాడీకి స్టామినా ఉంది, ఏ ప్రాబ్లం లేదు. 20 నిమిషాల తర్వాత స్టామినా తగ్గిందనుకోండి, హెడ్కి వెళ్ళే బ్లడ్ ఏమవుద్ది?
సప్లై తగ్గుతుంది,
ఎక్సలెంట్ మాట, సప్లై తగ్గిపోద్ది. హెడ్కు బ్లడ్ సప్లై తగ్గిందంటే పోషక పదార్థాలు ఏమవుతాయి? తగ్గిపోతాయి. పోషక పదార్థం తగ్గితే బ్రెయిన్ ఫంక్షనింగ్ ఎలా ఉంటుంది?
వీక్ అవుతుంది.
వీక్ అవుతుంది. కాబట్టి మొట్టమొదట మనము బాడీ ప్రిపరేషన్ చేసుకొని కూర్చుంటే మాత్రం సత్ఫలితం వస్తుంది. దానికి జ్ఞానపరంగా ఎదిగి ఉండాలి, బాడీ స్టామినా ఉండాలి, శరీరం దృఢంగా, పటిష్టంగా, శక్తివంతంగా, ఆరోగ్యంగా ఉండాలి. కూర్చునే విధానం శరీరం మెడ తల మూడు నిటారుగా ఉండాలి. మెంటల్ ప్రిపరేషన్ లేకుండా కనుక కూర్చునేటట్లయితే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. శాచురేషన్ పాయింట్ దాటేంత వరకు ఏముండదు, నష్టం ఉండదు. శాచురేషన్ పాయింట్ దాటితే ఏమవుద్ది? నష్టం జరుగుద్ది. ఒక దశ వరకు బాగుంటుంది. ధ్యానానికి వెళ్ళినటువంటి వాళ్ళని మీరు జాగ్రత్తగా ప్రశ్నించండి. ధ్యానంలోకి వచ్చి 6 నెలలు అయిందయ్యా, నాకు బాగుంది, ఇప్పుడు అంతా బాగుందయ్యా, ఏదోనయ్యా ఏదో ఆ పరమాత్మ నాకేదో దయ చూపాడు, మంచిది, ఈ మాట బాగానే ఉంది. అదే 4 గంటల రోజు కూర్చుంటే ఇదేంటి, ఇదేమిటి? నిద్ర ఏమిటి? విశ్రాంతి ఏమిటి? ఆహారం ఏమిటి? బ్రెయిన్ ఫంక్షనింగ్ ఏమిటి? ఏకాగ్రత తగ్గిపోతుంది, జ్ఞాపశక్తి కూడా తగ్గిపోతుంది. కాబట్టి మెంటల్ ప్రిపరేషన్తో మెడిటేషన్ గుర్తుంటే అది సర్వరోగ నివారణి. అది పరిమితంగా ఉండాలి, శాస్త్రబద్ధంగా ఉండాలి, సాంకేతిక పరంగా ఉండాలి, ప్రశాంతంగా కూర్చోవాలి. Before sitting for meditation body ఏం కావాలి? బాడీ ఏం కావాలి? స్టామినా ఉండాలి. బాడీ స్టామినా ఉండి మెడిటేషన్ కూర్చుంటే నాకు తెలిసినంత వరకు అతను చనిపోయే రోజు వరకు జబ్బులు రావు. జబ్బులు వస్తున్నాయంటే అతని బాడీ స్టామినా లేకుండా బలవంతంగా మెడిటేషన్లో కూర్చుంటున్నాడు.
కూర్చుంటుంది.
ఇప్పుడున్న పరిస్థితుల్లో నాకు తెలిసినంత వరకు భగవద్గీతలో ఏముంది ఒకసారి చూడండి. 2 గడియలు మెడిటేషన్ కూర్చోమనంది. గడి అంటే ఎంత నాన్న?
40, 24, 48 minutes.
24 minutes. 2 గడియలు అంటే ఎంత? చాలు ఇంకా. అందుకే మనం ఇచ్చేటటువంటి ధ్యానాలలో 2 నిమిషాలు ఫ్లూట్ ఉంటుంది, మ్యూజిక్ ఉంటుంది, 48 అవర్స్ ప్రాసెస్ ఉంటుంది, 10 మినిట్స్ వచ్చేసరికి మసాజ్ ఉంటుంది. అప్పుడు ఎంతసేపు అది. ఇంకొక విషయం చెప్తున్నా, తెల్లవారుజామున కూర్చుంటే ఎలా ఉంటుంది, పగలు కూర్చుంటే ఎలా ఉంటుంది? తెల్లవారుజామున 3 నుంచి 6 మధ్య బ్రహ్మముహూర్తం కూర్చుంటే ఎలా ఉంటుంది? థాట్స్ తగ్గుతాయి, ప్రాసెస్ బాగుంటుంది. అది పగలు కూర్చుంటే
థాట్స్ ఎక్కువ ఉంటాయి.
చుట్టూ గొడవలు కదా, టీవీ గొడవలు ఉంటాయి, తర్వాత ఇంట్లో ఉంటాయి, వృత్తిపరమైనటువంటి విషయాలు గుర్తుకొస్తూ ఉంటాయి, వ్యాపారం గుర్తుకొస్తూ ఉంటుంది, టీవీలలో వచ్చే వార్తలు గుర్తుకొస్తూ ఉంటాయి. ఇవన్నీ మనసును ఏం చేస్తే డిస్టర్బ్ చేస్తాయి, అప్పుడు కూర్చోకూడదు. కాబట్టి టైం ఉండాలి, మానసిక సంసిద్ధత ఉండాలి, ప్రాసెస్ కరెక్ట్గా తెలిసి ఉండాలి. అప్పుడు తప్పనిసరిగా సత్ఫలితం వస్తుంది. లేకపోతే సత్ఫలితం రాకపోతే నష్టపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది ఎట్ట తెలుసుకోవచ్చు అంటే, ముఖంలో కాంతి తగ్గుద్ది, ఫస్ట్ పాయింట్. బరువు తగ్గుతారు, రెండో పాయింట్. ముఖంలో కాంతి తగ్గుద్ది, బరువు తగ్గుతారు, హెయిర్ ఫాలింగ్ ఎక్కువ ఉంటుంది. తర్వాత కింద కూర్చున్నప్పుడు కింద మూలాధార చక్రంలో వేడి పెరిగి కాన్స్టిపేషన్ ట్రబుల్ వస్తుంది, ఆకలి తగ్గుతుంది, నీరసం ఎక్కువగా ఉంటుంది, శరీరం కొన్ని పనులకు సహకరించ కూడా ఇబ్బంది పడతారు. ఒక మాట చెప్పొచ్చో చెప్పకూడదో, లైంగిక పరమైన బలహీనత కూడా ఉంటుంది. అది చాలా ప్రమాదకరమైంది. జీవిత పరమార్థం నెరవేరదు, జీవిత సంకల్పం నెరవేరదు. అందుకే నాకు తెలిసినంత వరకు అతిగా అనవసరంగా ఎక్కువసేపు సాధన చేసి నష్టపోయే కంటే పరిమితంగా ఉండి సాధన కొనసాగిస్తే సత్ఫలితం వస్తుంది. అది చేసేటటువంటి వాళ్ళు తప్పనిసరిగా ఆధ్యాత్మిక మార్గంలో పరిణతి చెందుతారు. జీవితం కూడా తప్పనిసరిగా సద్వినియోగపడుతుంది.